పెళ్ళిళ్ళు ఫంక్షన్లు ఉన్నాయనుకోండి, వాళ్ళ భోజనాల్లోకి స్మాల్ సైజ్, లిటిల్ సైజ్ అని మనం ఇది వేస్తూ ఉంటామండి. వాళ్ళందరూ కూడా ఇది అందుబాటులో ఉంటుందండి. ప్రైస్ కూడా మనకి దీన్ని 13 రూపీస్ మనం సేల్ చేస్తామండి.
13 రూపీస్.
13 రూపీస్ అండి.
ఓకే, ఇదెంత ఉంటుందండి?
ఇది మనకి ఇక్కడ 26 రూపీస్ అమ్ముతామండి.
ఓకే.
నెక్స్ట్ ఇది వచ్చిన తర్వాత ఇది వచ్చినప్పటికి 22 రూపీస్ అండి. ఇది వచ్చినప్పటికి 18 రూపీస్ అండి.
ఓకే, ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ గానే ఉన్నాయి.
13, 8 రీజనబుల్ ఉంటున్నాయండి. మీ క్వాలిటీ కూడా అలా ఉంటుందండి.
Okay, full load of dry fruits అన్ని కలిపేస్తున్నారు కదా. కానీ రేకులన్నీ కూడా చూడడానికి ఒకేలా ఉన్నాయి, వాళ్ళు చుట్టే విధానంలో మార్పు ఉంటుందండి.
అన్నీ వేస్తాం అంతే అండి. రేకులన్నీ చూడడానికి ఒకటేనండి, సేమ్ క్వాలిటీ ఉంటాయండి. దాని ఏంటంటే మనం ఇక్కడికి వచ్చిన తర్వాత small, little, small, medium, regular అన్నట్టుగా మనం డివైడ్ చేసుకుంటామండి.
ఓకే.
ఎవరు ఏ సైజ్ చేస్తే ఆ సైజ్ చెప్తారండి. మనకు వచ్చిన ఆర్డర్ని బట్టి వాళ్ళు చేస్తారండి. అందరికీ కూడా వచ్చాయండి.
Okay.
Little size, small, medium, regular కూడా అందరూ వాళ్ళు చేస్తూ ఉంటారు. మనకు వచ్చిన ఆర్డర్ ఈ రోజు ఏదైతే ఆర్డర్ ఉందో దానికి తగ్గట్టుగా మనం చేయించుకుంటామండి వీళ్ళ చేత.
ఓకే.